Students, welcome to Ravi's GK channel. మన ఛానల్లో కంటెంట్ అద్భుతంగా ఉంటుంది. దీనిని సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి సైనిక పురస్కారాలకి సంబంధించిన అంశాన్ని చూద్దాం. అక్కడికి వెళ్లే ముందు వీడియోస్ని చివరి వరకు చూడండి. ఎక్కడైనా క్వశ్చన్ రావడానికి ఛాన్సెస్ ఉన్నటువంటి కాన్సెప్ట్ మనం చెప్తున్నాం కాబట్టి. అలాగే వీటికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా తెలుగు మీడియం మీకు మన గ్రూప్లో, రవీస్ జీకే గ్రూప్లో పోస్ట్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయడం కూడా ఖచ్చితంగా చేయండి. ప్రతి కాంపిటేటివ్ ఆస్పిరెంట్కి మన ఛానల్ రీచ్ అవ్వాలి, కంటెంట్ రీచ్ అవ్వాలి. రైట్, ముందు వీడియోలో మన గ్యాలంటరీ అవార్డులు ఎప్పుడు ప్రారంభించారు, ఎలా ప్రారంభించారు, వాటిని ఎప్పుడు ప్రకటిస్తారు, ప్రాధాన్యత క్రమం ఏమిటి, వారికి వచ్చే నెలవారీ పెన్షన్ ఏమిటి అన్నది చూసాం. ఇప్పుడు ఒక్కొక్క అవార్డుని చూస్తే ఒకటవది పరమ్ వీర్ చక్ర. ఒకటవ సైనిక పురస్కారం పరమ్ వీర్ చక్ర. ఈ పరమ్ వీర్ చక్ర అనేటువంటి ఇది భారతదేశంలో అత్యున్నత సైనిక పురస్కారం. ఈ సైనిక పురస్కారాన్ని యుద్ధ సమయంలో నిర్దిష్టమైన శౌర్య చర్యలను ప్రదర్శించినటువంటి వారికి ప్రదానం చేయడం జరుగుతుంది. అయితే ఈ పరమ్ వీర్ చక్ర అనేది అమెరికాలోని మెడల్ ఆఫ్ హానర్, అమెరికాలోని మెడల్ ఆఫ్ ఆనర్ లేదా హానర్ అంటాం మనం, అమెరికాకు చెందినటువంటి అవార్డు. అలాగే యునైటెడ్ కింగ్డమ్ కి చెందినటువంటి విక్టోరియా క్రాస్, యునైటెడ్ కింగ్డమ్ కు చెందినటువంటి విక్టోరియా క్రాస్ పురస్కారాలతో సమానమైనటువంటి అవార్డు ఇది. యూకేకి చెందినటువంటి విక్టోరియా క్రాస్, అమెరికాకు చెందినటువంటి మెడల్ ఆఫ్ హానర్ కి సంబంధించినటువంటి పురస్కారాలతో సమానమైనటువంటి హోదా కలిగినది భారతదేశంలో పరమ్ వీర్ చక్ర. అయితే ఈ అవార్డుని ఇప్పటి వరకు కూడా ఎప్పుడు ప్రారంభించారన్నది మనం ముందు వీడియోలో చూసుకున్నాం.
ఇప్పటి వరకు కూడా ఈ అవార్డుని 21 మందికి మాత్రమే ప్రదానం చేయడం జరిగింది. అయితే ఇందులో 21 మందిలో 20 మంది భారతీయ ఆర్మీకి చెందిన వారే. ఆర్మీకి చెందిన వారే 20 మంది ఉన్నారు. అలాగే ఇందులో ఒక్కరు మాత్రమే ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి చెందినటువంటి వారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి చెందిన వారు ఒక్కరు కాగా ఆర్మీకి చెందిన వారు 20 మంది. అందులో ఈ 21 మందిలో 14 మందికి మరణించిన తరువాత ప్రకటించారు. 14 మందికి మరణించిన తరువాత ప్రకటించారు. మరణించిన తరువాత ప్రకటించబడడం జరిగింది. అయితే భారత వైమానిక దళం నుంచి ఒకే ఒక్కరు పొందారు అని చెప్పాం. ఆ ఒకే ఒక్కరు నిర్మల్ జీత్ సింగ్ షెఖాన్. ఎయిర్ ఫోర్స్ నుంచి పొందినటువంటి ఆ ఒకే ఒక వ్యక్తి నిర్మల్ జీత్ సింగ్ షెఖాన్. ఈ నిర్మల్ జీత్ సింగ్ షెఖాన్ అన్నటువంటి ఈయన 1971లో ఈ పరమ్ వీర్ చక్రాన్ని పొందడం జరిగింది. అయితే ఈ అవార్డుని మొట్టమొదటగా 1947 సంవత్సరానికి సోమనాథ్ శర్మకి ప్రకటించడం జరిగింది. తొలి గ్రహీత సోమనాథ్ శర్మ. అంటే 1950లో అవార్డుని స్థాపించిన 1947 నుంచి అమల్లోకి వస్తుందన్నారు కాబట్టి తొలి గ్రహీత 1947లో సోమనాథ్ శర్మ. చివరి గ్రహీతలో ఒక నలుగురు ఉన్నారు. ఆ చివరిగా 1999లో చివరగా ఈ పరమవీర చక్రాన్ని ప్రదానం చేశారు. అయితే ఈ అవార్డుకి, ఈ పరమవీర్ చక్రాకి ఒక పతకాన్ని గ్రహీతకి గాని, గ్రహీత చనిపోయిన తర్వాత ప్రకటించబడితే వారి కుటుంబ సభ్యులకు గాని ఒక పతకాన్ని అందించడం జరుగుతుంది. ఆ పతకము కంచుతో చేయబడి ఉంటుంది. కంచుతో చేయబడినటువంటి ఆ పతకము వృత్తాకారంలో ఉంటుంది. ఆ వృత్తాకారంలో కంచుతో చేయబడిన ఆ పతకానికి ముందు వైపున మధ్యలో 4 సింహాల ముద్ర, మన జాతీయ చిహ్నం ఉంటుంది. దాని చుట్టూ ఇంద్రుని వజ్రాయుధాన్ని పోలిన బొమ్మలు 4 ఉంటాయి. 4 ఇంద్రుని వజ్రాయుధం.
దధీచి వెన్నెముకతో చేసినటువంటి వజ్రాయుధం ఇంద్రుని దగ్గర ఉంటుంది. ఆ ఇంద్రుని వజ్రాయుధాన్ని ఈ పరమవీర చక్ర పతకం పైన ముద్రించడం జరిగింది. అయితే ఆ పతకం వెనుక వైపున మధ్యలో ఖాళీగా ఉండి రెండు వైపులా తామర పూల దండ ఉంటుంది. అలాగే పరమ్ వీర్ చక్ర అని పైన కిందన హిందీ మరియు ఇంగ్లీష్ భాషలో రాయబడి ఉంటుంది. అలాగే ఈ పతకాన్ని గ్రహీతలకి ఊదా రంగు రిబ్బన్తో అలంకరిస్తారు. దాన్నే మనం పర్పుల్ కలర్ రిబ్బన్ అని పిలుస్తారు. పర్పుల్ ఊదా రంగు రిబ్బన్తో అందిస్తారు. ఈ పతకాన్ని సావిత్రి ఖానోల్కర్ డిజైన్ చేయడం జరిగింది. ఈ పతకము 1.375 అంగుళాల వ్యాసాన్ని కలిగి ఉంటుంది. Savitri Khanolkar, designer of this medal. Param Vir చక్రాకి సంబంధించి ఇది కీలకమైనటువంటి సమాచారం, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. Thank you.